విజయనగరం జిల్లా కొత్తవలస మండలం కొత్తవలస శ్రీరాముల వారి తీర్థ మహోత్సవం సందర్భంగా సుమారు 4 వాలీబాల్ టీములు అంగరంగ వైభవంగా Kothavalasa SP Konali senior volleyball సభ్యులు ఈ టోర్నమెంట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టాటా కంపెనీ సౌజన్యంతో విజయలక్ష్మి మూర్తి సహకారంతో వైభవ్ టాటా కంపెనీ ఇన్ఛార్జి వచ్చి ఈ టోర్నమెంట్ని ఘనంగా నిర్వహించారు. First prize Gullupalli, second prize Vizianagaram, మూడవ prize SK volleyball academy Kothavalasa, fourth prize Venkateswara club Kothavalasa. ఈ టోర్నమెంట్ ఆర్గనైజేషన్ బాలకృష్ణ, కృష్ణంరాజు, పాలిశెట్టి శ్రీను, రాజు నాయుడు, రామకృష్ణ, తదుపరి Venkatesh club senior player support చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కొత్తవలస మండల panchayat sarpanch Maccha Ramaswamy, MPP Gopamma, ex MPP Gorapalli Siva, ex sarpanch Gorapalli Ramu, అలాగే స్టేట్ సెక్రటరీ భగవాన్ దాస్, విజయనగరం జిల్లా ప్రెసిడెంట్ జాతీయ క్రీడాకారుడు Gavara Suribabu, Venkateswara club senior players ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎంతో మంది వెంకటేశ్వర క్లబ్ ఈ వాలీబాల్ ద్వారా ఉద్యోగులు సంపాదించి జిల్లాలో వెంకటేశ్వర క్లబ్ ప్రథమ స్థానం సంపాదించుకుంది.
అలాగే సర్పంచ్ రామస్వామి గారు ఇద్దరు కలిసి కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఇవ్వాల్సింది.
గుడ్ ఈవినింగ్ అందరికీ. నా పేరు వైభవ్. నేను సమ్రాట్ ఐరన్స్ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి వచ్చాము ఈరోజు కొత్త వలసకి. బాలకృష్ణ గారు అండ్ టీమ్ వాళ్ళు చాలా సూపర్గా ఒక టోర్నమెంట్ ఆర్గనైజ్ చేశారు. ఇక్కడ ఉన్న మా డీలర్ సపోర్ట్తో పాటు మూర్తి గారు ఉన్నారు, శ్రీ విజయలక్ష్మి ఎంటర్ప్రైజెస్ కొత్త వలస నుంచి. మేము ఇట్లాంటి టోర్నమెంట్ స్పాన్సర్షిప్ ఇచ్చి చాలా ఆనందపడతాం, ఎందుకంటే చాలా మందికి ఆపర్చునిటీ వస్తుంది దీనివల్ల, అండ్ వాళ్ళ టాలెంట్ షోకేస్ చేయడానికి ఒక ప్లాట్ఫామ్ దొరుకుద్ది. సో దీనివల్ల మేము కూడా సూరిబాబు గారు చెప్పారు అట్లా ఇంకా ఎక్కువ టోర్నమెంట్స్ స్పాన్సర్ చేయడానికి కోరుకుంటున్నాము. And hopefully we will see you soon. Thank you so much.
కొంచెం వాయిస్ గట్టిగా ఉండాలి.
వెంకటేశ్వర క్లబ్ 1978లో మార్కెట్లోనే శ్రీ పూసల తెమ్మయ్య శెట్టి గారు దీన్ని ఏర్పాటు చేశారు. అయితే ఆయన టైంలో ఎన్నో ఆల్ ఇండియా స్టేట్ టోర్నమెంట్ ఇదే మార్కెట్ ఏరియాలో 78 నుంచి టోర్నమెంట్ పెడుతూ 1981 శ్రీధర్ గారు, రమణరావు గారు కూడా ఇంటర్నేషనల్ కోచింగ్ క్యాంప్ వచ్చి ఇదే మార్కెట్లో ఆడిన ఘన విజయం ఈ వెంకటేశ్వర క్లబ్ మార్కెట్ ఉంది. అలాగే ఆ తనంతరం తర్వాత మేమందరం, నేను, పైకేరావు, కృష్ణారావు, కృష్ణరాజు, ఎల్వి రమణ, బాలా రాజునాయుడు, శ్రీను, మేమందరూ మళ్ళీ ఒక 5-6 సంవత్సరాలు ఇదే వెంకటేశ్వర క్లబ్లో ఎంతో వైభవంగా స్టేట్ టోర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ టోర్నమెంట్లు పెట్టాం. అయితే ఇక్కడ ఏంటంటే బ్యాడ్ అది కంటిన్యూ అవును. ఈ రైల్వే ఎప్పుడు ఈ ట్రాక్ పడ్డదో ఆ సందర్భంగా ఈ గ్రౌండ్ ఆ విధంగా బ్లాక్ అయింది. లేకపోతే 24 అవర్స్లో 16 గంటలు ఈ గ్రౌండ్లో ఆడేవారు. అయితే ఈ గ్రౌండ్ వైభవం ఏంటంటే నాకు అన్నం పెట్టింది కోట్రస్ అలాగే ఈరోజు నాతో పాటు వైకే రావు ఇప్పుడు ఎస్సీగా ఉన్నాడు. ఆర్బీఎఫ్లో ఈ వాలీబాల్ థియరీలో ఒక డిసిప్లిన్గా అయినా, అలాగే మన కృష్ణరాజు, అలాగే మన లోకరాజు అని ఏఎస్సి అయినా, మన బాలకృష్ణ అండ్ శ్రీను, రాజునాయుడు అండ్ భవానీ, ఎంతో మంది పూర్వం కొత్త వలస వెంకటేశ్వర క్లబ్ అంటే రెండు జిల్లాలు ఎక్కడికి వెళ్ళినా అవుట్ రైట్ విన్నర్స్ కొట్టుకున్నవారు బాలానా and Srinu and Rajunaidu and Bhavani and Krishnaraju. అలాగే నేను కూడా స్టేట్ టోర్నమెంట్లు ఇదే.